యాడున్నదయ్య నువ్వు గట్టిన పోలావరము, గడప గడప పెరుగుతున్నదిగా గంజాయి వనము, పేద ప్రాణం తీస్తున్నది నీ మద్య పానము. నీ దొంగ పాలన ఏ బొంద పెట్టగా, ప్రతి ఆంధ్రుడు కదిలిండు నిన్ను తరిమి కొట్టగా. చల్ దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెందెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, చిరగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. టిపిరి టిపిరి టిప్పటి పా టిపిరి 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 హో, టిపిరి టిపిరి టిప్పటి పా బల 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 హో.
ఎదురు చూస్తా ఉన్న ఎన్నికొచ్చినది, కళ పంట పంట కాలం వచ్చినది, కాసుదాళ్లను తీసి ఇసిరి కొట్ట నిండు నిర్మాణాల ధైర్యం వచ్చినది. అన్న అక్క అమ్మ చెల్లి తమ్మి బావ పిన్ని బాబాయ్ బాబాయ్. సైకిల్ ఎక్కు గ్లాసు పట్టు కమలానికే చైకొట్టు, సైకిల్ ఎక్కు నువ్వు గ్లాసు పట్టు నువ్వు కమలానికే నువ్వు చైకొట్టు చైకొట్టు, సైకిల్ ఎక్కు నువ్వు గ్లాసు పట్టు కమలానికే చైకొట్టు. చాలు చాలు కుర్చీ మడత పెట్టు, బట్టలు సీఎం బాధ తీరేటట్టు. చాలు చాలు కుర్చీ మడత పెట్టు, బడుగు సీఎం బాధ తీరేటట్టు. దుక్కు ఫ్యాను రెక్కలేగ కొట్టు, తాడేపల్లి నుంచి తరిమి తరిమి కొట్టు. సైకిల్ ఎక్కు గ్లాసు పట్టు కమలానికే చైకొట్టు.
Hello check.
మనం ఎదురు చూస్తున్నటువంటి నందమూరి బాలయ్య గారు మన వెనక నుంచి మనలోకి వస్తున్నారు. మనం అందరము బాలయ్య గారికి స్వాగతం పలుకుతామా? మన కోసం మన ఊరికి వచ్చేసినటువంటి నందమూరి బాలకృష్ణ గారికి స్వాగతం పలకాలి. మన ముద్దుల మామయ్య సమరసింహారెడ్డి నరసింహనాయుడు మనం స్వాగతం పలికి మనందరం కూడా ఆయనకి అండదండలుగా ఉండాలని కోరుకుంటున్నాం. మరొకసారి స్వాగతం పలుకుదాం. జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య. Media vehicle.
రోపాటి వెనక్కి పోండి ప్లీజ్, రోపాటి వెనక్కి వెళ్ళాలి. మరొకసారి అన్నగారికి స్వాగతం పలుకుదామా? జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య.
జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య. సౌండ్ తాడేపల్లి గూడెంలో వినపడాలి. జై బాలయ్య, జై బాలయ్య.
డెవలప్మెంట్స్ వాళ్ళు ఎవరు రారా? సీతారెడ్డి గారు మీరెంత రాలేరు. నాన్నగారు దూకేస్తారా? జనం మంచి దూకుడులో ఉన్నారు. ఎవరు రావాలి? అందరికీ నమస్కారం. నెల్లూరు ప్రవాసులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అది ఎక్కడి నుంచి మొదలు పెట్టాలి? నెల్లూరు పట్టణం ప్రవేశించిన దగ్గర నుంచి కూడా ముందు పిల్లలు, చిట్టి చిట్టి తమ్ముళ్ళు జెండాలు పట్టుకుని ఊపుతూ అలాగే తర్వాత ఆడపడుచులు హారతులిస్తూ మన మూడు పార్టీలు తెలుగుదేశం, అటు జనసేన, ఇటు బీజేపీ పార్టీల కార్యకర్తలు వాళ్ళ ఉరుకులెత్తుతున్న ఉత్సాహం, అభిమానం, చూపిస్తున్న అభిమానం. అలాగే ఈ యొక్క మన ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం బద్ధ కంకణులైన.